నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మనం అరటి పళ్ళు మొక్కలకి ఎన్ని రకాలుగా వేసుకోవచ్చో నేను చాలా చాలా వీడియోలో చెప్తూనే ఉన్నానండి. అయినా నాకు ఇవాళ పేరెంటానికి వెళ్ళాను కదండి, యాపిల్, కమలాలు, అరటి పళ్ళు ఇన్ని వచ్చాయండి నా పేరెంటకం. అయితే మేము తోటలో గెలలు తెచ్చుకుని మందు కొట్టకుండా మొగ్గేసుకుంటామండి, అవే తింటాం. ఇవి తినమండి, ఇవి స్ప్రే కొడతారు కదా అందుకని. అయితే మన మొక్కలకే వాడేసుకుందాం. అయితే ఇది మందు కొడతారు కదా, మొక్కలకి ఇవ్వచ్చా అంటారు. ఇవ్వచ్చండి, మనం మట్టిలో వేసేస్తాం కదా, ఇవి బ్రహ్మాండంగా ఇవ్వచ్చు. అయితే వీటిని అరటిపళ్ళు మనం కేజీ అరటిపళ్ళుకి కేజీ బెల్లం వేసి ఇరవై రోజులు పర్మెంట్ చేసి చక్కగా ఇలా వాడుకోవచ్చు. ఇదండి అయ్యప్ప స్వామి ప్రసాదం ఉంటుంది కదండి, నల్లగా చాలా స్మెల్, మంచి స్మెల్ తోటి అలా వస్తుందండి వాసన. అయితే ఇది మాత్రం ఒక స్పూన్ వేసుకుని, ఒక లీటర్కి ఒక స్పూన్ వేసుకుని మనం మొక్కలకి ఇచ్చుకోవచ్చు. అయితే నేను ఇది పక్కన పెడతానండి, ఇది వాడను, ఇది ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజులు ఉంటుంది, బయట కూడా కొన్నాళ్ళు ఉంటుందండి. ఇది ఇలానే ఉంటుందండి. నేను మనీ ఇలాంటివి చేస్తూ ఉంటాను, అవి చూసుకోవటానికే దాన్ని, అది వాడే పనే ఉండదు. అయితే మనం ఈ అరటిపళ్ళని పిసికి ఒక రకంగా మూడు రోజులు ఊరబెట్టి మరో రకంగా నేను ఇదివరకు వీడియో చేశానండి. అయితే మనం ఇప్పుడండి ఇవన్నీ నాకు ఇచ్చిన పేరెంటకం అండి. ఇంకా సంచి ఉందండి. ఈ సంచి ఏమోనండి రావుల వారి గుళ్ళో తులసి ముందు పూజ చేసిన అరటిపళ్ళు అండి. మాకు ఇది శివరేనండి రావుల వారి గుడి. మనకే మీకు కూడా ఎక్కడన్నా టౌన్లో అయితే గుడి శుభ్రం చేసిన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి వంద యాభై ఇచ్చుకుని తెప్పించుకోండి. ఇదండి మనం ఎంత ఇచ్చినా తక్కువేనండి. వీటికి అన్ని ఉపకారాలు ఉన్నాయి. చూడండి ఎన్ని ఉన్నాయో పళ్ళు. ఒక తులసమ్మ దగ్గర పళ్ళు అండి ఇవి. రావుల వారి గుళ్ళో తులసమ్మ దగ్గర మనకే పోలమ్మ స్వర్గం కథ చెప్తారు కదండి, అక్కడ పూజ చేసిన తులసి దగ్గర అరటి పళ్ళు అండి. అక్కడ శుభ్రం చేస్తారు కదండి, నాకు అరటిపళ్ళు కావాలి అంటే సంచిలోకి ఎత్తిచ్చారండి. చక్కగా వీటిని మన మొక్కలకి తాంబూలం ఇచ్చేద్దామండి. ప్రతి మొక్కకి, పెద్ద మొక్కకైతేనండి రెండు అరటిపళ్ళు అండి. మనం చిన్న గొయ్యి తీసుకుని కప్పెడేసుకోవచ్చు. అంటే ఒక ఇరవై లీటర్ల గిన్నెకండి రెండు అరటిపళ్ళు ఇవ్వచ్చండి. అలానే మన ఒక్క ఒక గులాబీ మొక్క అనుకుందామండి, లేదా ఇంకా ఏదైనా ఒక చిన్న కుండీ అనుకుందాం. చిన్న కుండీకి మనం ఒక అరటిపండు కప్పెట్టచ్చండి, మంచి రిజల్ట్ ఉంటుందండి. దీన్ని బెల్లం వేసి మనం తిప్పి తిప్పి తిప్పే కంటే భూమిలో కప్పెట్టేస్తే ఎన్నో రిజల్ట్ ఉంది. నేను చాలాసార్లు చేశాను, మనీ మనీ చేస్తూనే ఉన్నాను. ఈ అరటిపళ్ళు ఉన్నాయి కదండి, ఇలా మాగిని ఉన్నాయి కదండి, మనం ఇలా నీటిలోనండి రెండు అరటిపళ్ళు పది లీటర్ల బకెట్కి ఇలా పిసికేసి చక్కగా జ్యూస్ చేసేసి మన మొక్కలకి ఇచ్చేసామనుకోండి, మంచి రిజల్ట్ వస్తుందండి మొక్కలకి. ఇది నేను మీకు చూపించడానికని చేస్తున్నాను కానండి, పది లీటర్లకైతేనండి చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి చూసేద్దరు కానీ. ఈ అరటిపళ్ళు బెల్లం వేసి చెయ్యాలి అన్న ఆలోచన కంటేనండి మనం ఇవి చూసారా, చామంతి పువ్వులు, జిల్లేడు ఆకు, తర్వాత తమలపాకు, ఇవన్నీ కలిపి ఒక బకెట్లో వేద్దామండి. వేస్తే ఇది మూడు రోజులు పోయాక మన మొక్కలకి కషాయంగా ఉపయోగపడుతుంది. ఇదండి తమలపాకు ఘాటుకండి, పురుగులకండి చాలా బాగా ఉపయోగపడుతుందండి. అలానే మీరు విన్నారో లేదో, చామంతి పువ్వులు ఘాటుకి కూడా పురుగులు పోతాయండి. ఇది అంత ఘాటుగా ఉంటుంది. తమలపాకు కూడా అంతేనండి, చాలా ఘాటుగా ఉంటుంది, పురుగులకి భలే సమాధానం చెప్తుంది. ఈ మనం ఇవన్నీ కూడానండి ఒక బకెట్లో వేసి మూడు రోజులు ఉంచి అప్పుడు మన మొక్కలకండి తోటంతా కూడా నేను స్ప్రే చేస్తానండి. అలానే ఈ దీంట్లో ఉన్న పోషకాలు మన మొక్కలకి ఆకులకి వెళ్తాయి. అలానే అరటి తప్పలు కూడానండి నీటిలో వేసి ఒక మూడు రోజులు ఉంచి ఈ నీళ్లు కూడా మొ పురుగులకి ఇస్తే అండి చాలా బాగా పనికొస్తుంది. మన తోటలో బోల్డు ఉన్నాయి కదండి, నేనైతే తీసుకురాలేదండి. ఇలా ప్రతిదీనండి మన ఇంటి వేస్ట్ని ఉపయోగించుకుని మనం ఈ అరటి పళ్ళనండి మనం ఇలా కలిపేసండి, దీన్ని పూర్తిగా కలిపేయాలండి. లేదు అంటే మన మొక్కలకి దోమలు అయ్యి వచ్చే అవకాశం ఉంది. అయితే అతి పలసగా వేసుకోవాలండి. మనం చిక్కగా వేసినా కూడా మొక్కలకి ఇబ్బందే. అయితే ఇవన్నీ కాదమ్మా, మేము బాగా కంపోస్ట్ చేసుకునే చేసుకుంటాము అంటే అండి, ఈ అరటి పళ్ళు ఒక గిన్నె ఉన్నది అనుకుందామండి. ఈ గిన్నెకండి కనీసం మనం మట్టి నాలుగు గిన్నెలన్నా వెయ్యాలండి. లేదు అంటే మాత్రం పురుగులు వస్తాయండి. అందుకే నేనేం చేస్తానంటే ఈ నీటిలో ఇలా కలిపేసుకునండి మొక్కలకైతే ఇచ్చేస్తానండి. చూసారా చూసారా ఇంత పలసగా ఈ నీళ్ళు మొక్కలకైతే ఇచ్చేద్దామండి. మనకి ఇంత పలసగా వేసుకున్నామంటే ఏ మొక్క డ్యామేజ్ అయితే రాదు. ఈ నీళ్ళండి మన దేవతా వృక్షాలకి ఇద్దామండి.
మా తోటలో ఎంత చక్కగా కొలువు తీరాయో రావి, తర్వాత మనకి తులసి, వేప చెట్టు, ఇవన్నీ ఒకే దుక్కుని ఉండటం నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ప్రతి ఒక్కరూ కూడా చాలా బాగున్నాయమ్మా అంటున్నారు. ఇవన్నీ కూడా దేవతా వృక్షాలకైతే ఈ నీళ్ళు అయితే ఇచ్చేస్తానండి. అరటి చెట్టుకండి, అరటికి సంబంధించింది వేస్తే చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందటండి. మనం ఈ మొక్కలు చూడండి, నేను ఇప్పుడు అరటి అరటి పళ్ళు కప్పెడతానండి. మొన్న కంపోస్ట్ వేశాను కదా, మీకు పది రోజులు పోయేసరికి ఈ చెట్లు రూపురేఖలు ఎలాగుంటాయో మీరే చెప్తారు. కానీ అలానే ములగ చెట్టుకి, పువ్వులు పూసే ప్రతి చెట్టుకి కూడా ఈ నీళ్ళు అవసరమండి. ఒక చిన్న చిన్న ఆకుకూరలకు మాత్రం వద్దు, తొందరగా పూత పూయటానికి ఉపయోగపడుతుంది ఈ నీళ్లు. అందుకే మనం ఆకుకూరలకు వేయొద్దు. పువ్వులు పూసే గులాబీలకి ఇలా వేస్తే అండి చాలండి ఈ నీళ్ళు. మనకిది దీనికి వేసిన నీళ్ళండి ఒక అరటి పండు సగం గుజ్జు కూడా రాదు. అప్పుడు మనకి మొక్కకి ఏ ఇబ్బంది లేదు. ఇదిగోనండి కంద పిలకలో నేను పంతులు గారికి డబ్బులు ఇచ్చి తెచ్చుకున్నానండి. ఇవి పిలక కంద పిలక కందండి. ఇది దురద కందని కూడా అంటారు. మా కొత్త కోడలో వారి వంశాన్ని అభివృద్ధి చెయ్యాలి అని పసుపు పిలకలో, తర్వాత కంద పిలకల్ని శివాలయంలో ఇస్తారండి. అయితే ఈ ఇది మనకి కంద కావాలన్నా పసుపు దుంపలు కావాలన్నా శివాలయంలో ట్రై చేయండి, దొరుకుతుంది. ఎంతో కొంత పంతులు గారికి ఇచ్చి తెచ్చుకోండి. చక్కగా మొక్కలు వేసుకోండి. ఎక్కడ దొరుకుతాయి ఎక్కడ దొరుకుతాయి అంటున్నారు. ప్రయత్నం చేస్తే ఎక్కడో దుక్కుని దొరుకుతాయండి. ప్రతి ఊర్లోని శివాలయం ఉంది. మనకి శివాలయంలో తప్పనిసరిగా అడిగితే మనకి ఇస్తారు. వారు చాలా వరకు పారేస్తారండి ఇవి. నేను చూశాను. మీకు ఒక్క పసుపు దుం దుంప దొరికితే చాలండి, మనకే బోలెడన్ని మొక్కలు మన తోట అంతా అవుతుంది. నాకు ఈ సంవత్సరానికి సరిపడగా మా తోటలో పసుపు పండుతుంది అంటే నమ్మరే. చక్కగా నేను ఇవన్నీ కూడానండి ఈ మొక్కలకి పురుగులకి ఎంతో బాగా ఉపయోగపడుతుంది. దీంట్లో మనం కాస్తంత పసుపు వేసుకుంటే చాలండి, మన మొక్కలకి ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే అరటిపళ్ళు కూడా చక్కగా దేంతో కుమ్మి వాటర్ వేసి పక్కన పెడతానండి. ఈ వాటర్ని ప్రతి మొక్కకి కూడా అతి పరసగా కలుపుకుని నీళ్లు మొక్కలకి ఇచ్చేస్తా. నేను ఇదివరకు ఇది వీడియో చేశానండి, చూశారు కదా. ఇది చామంతి పువ్వులు, తమలపాకులు, తర్వాత పసుపు, ఇదిగోనండి ఇవి. ఇవన్నీ కలిసి ఒక మూడు రోజులు ఇలా ఊరనిచ్చి ఈ నీళ్ళని మన మొక్కలకే స్ప్రే చేస్తే అండి చాలా మంచి రిజల్ట్ ఉందండి. ఇందులో జిల్లేడు ఆకు ఉంది, తర్వాత తమలపాకు, ఇవి చాలా మంచిదండి మొక్కలకే. మనం మూడు రోజులు పోయాక కొడదాం. ఇది మీకు ఇందులో కాస్త ఇంగువ వేసుకోవచ్చు, లేదా కాస్త పసుపు వేసుకోవచ్చు, కొడదాం. మీకు ఇది నేను చూపిస్తానండి స్ప్రే చేసినప్పుడు. చాలాసార్లు చేశానండి. చాలామందికి ఈ వీడియో బోరేమో అని అనిపిస్తుంది నాకు. ఎందుకంటే చేసిందే చేస్తే ఎవరికైనా బోరే కదండి. నేను నాకు మాత్రం రిజల్ట్ చాలా బాగుందండి. అందుకే ఈ వీడియో చూసారో లేదో మనీ చూస్తారని మనీ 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 చేస్తున్నాను. అరటి పళ్ళుతో మాత్రం ఏది కూడా వదలొద్దండి. నేనైతేనండి తినటానికి అరటి పండు అడగనండి. ఎవరన్నా పారేస్తే ఆ అరటిపళ్ళు నాకు ఎవరో అని మొఖమాటం లేకుండా అడుగుతున్నానండి. చాలామంది ఒకటి అంటారు, మాకు కొడుకులు లేరు దేశ సేవ చేయించడానికి అంటారు. నేను అంటాను, భూమికి సేవ చేసినా కూడా దేశ సేవేనండి. అబ్బాయిలు లేరని బాధపడకండి. మనకే తోసినంత భూమికి సేవను చేసుకుందామండి. మనల్ని మోసే భూమాతకి మనం చిన్న సహాయం, ఇదేం పెద్ద కష్టమైతే కాదండి నాకు, చేద్దామండి. ఇలా బయట పారేసి వీటిని కొంపు కొట్టుకునే కంటే మన మొక్కలకిచ్చి చక్కటి ఆహారాన్ని తయారు చేద్దాం. చూస్తుంటే ఇది పచ్చి పులుసులాగా ఉందండి, సేమ్ పచ్చి పులుసులు ఇలాగే పిసుక్కుంటాం. ఇలాంటి బుల్లి బుల్లి కుండీలకండి మనం ఈ నీళ్ళే వేసేద్దామండి. సపోజ్ ఇది ఉందండి, ఒక అరటి పండు కలుపుదాం, సరిపోద్ది. చూసారా, ఇలాగా ప్రతి మొక్కకేనండి, ఏ మొక్కకేసినా సరే హ్యాపీగా తీసుకుంటుంది. పువ్వులు పూయలేదు అన్న మొక్కకే ఈ నీళ్ళు వెయ్యండి, మంచి రిజల్ట్ అయితే ఉందండి. మన తోట చూడటానికి వచ్చిన ప్రతి ఒక్కరూ ఎంత హెల్తీగా ఉన్నాయి, ఏమిస్తున్నారు అని అడుగుతున్నారండి. పచ్చిమిర్చి చూసారా ఎంత బాగుందో. ఈ కవర్కండి మనం ఒక అరటి పండు గుచ్చుదాం, ఇంతేనండి, ఏం చేయక్కర్లేదు. అంజూరా చూసారు కదా, అంజూరానైతే ఆశ్చర్యపోతున్నారండి, ఎంత హెల్తీగా ఎలాగున్నాయి, మా చెట్లని ఒక కాయే ఉండలేదు అంటున్నారు. ఈ చెట్టు చూసారా ఎంత ఉందో, చిన్న కొమ్మ కటింగ్ చేసి పెట్టానండి. అదేనండి మనం మన ఎయిర్ లేసింగ్ చేశాను కదండి, ఇలాంటి కొమ్మకు చేశాను. ఎంత బాగా కాయ అయితే వచ్చిందో చూసారా. అసలు చెట్టు కాయనే లేదు, ఈ మాత్రం కాస్తున్నాయి. ఇది పది బకె పది లీటర్ల బకెట్ కదండి, ఒక అరటి పండుని వేస్తున్నానండి అంతే. ఎందుకంటే మనం ఆల్రెడీ ఈ మధ్యలో కంపోస్ట్లో ఇచ్చాం కదండి, లేదంటే మరో పక్కన ఇంకోటి వెయ్యొచ్చు. ఇబ్బంది పెట్టొద్దండి, మనం ఎంతవరకు ఇవ్వాలో అంతవరకే ఇస్తే బాగుంటుంది. అలానే ప్రతి అంజూరా మొక్కకి కూడా ఒక్కొక్క అరటి పండుని కప్పెడతానండి. ఇవన్నీ పది లీటర్ల బకెట్లే కదా. నిమ్మ చెట్టు చూసారా ఎంత బాగా కాయలు కాస్తుందో, చాలా ఉన్నాయండి. వెనక్కి ఉంది చెట్టు, అదిగోండి.
పళ్ళు కూడా అవనియండి, మనం కోసుకోవచ్చు. కానీ ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు వచ్చి ఒక కాయ కోసుకుంటానండి నేను. అందుకే నేను కోసి దాయిను, రాలిపోయే అవసరం వచ్చినప్పుడు కోసుకుందాం. దీనికి ఇరవై లీటర్ల బకెట్ అండి. మనం ఒక తాంబూలం అయితే ఇచ్చేద్దాం. చూసారా, రెండు అరటి పళ్ళని ఈ కుండీకైతే ఇచ్చేద్దామండి. ఇదిగో తల్లి నీ తాంబూలం తీసుకుని చక్కగా హ్యాపీగా తీసుకో, సరేనా? నీకు కూడా ఒకటి. ఇలా ఇవ్వటం వలనండి మనకి పని కలిసి వస్తుందండి, శ్రమ ఉండలేదు. నాకైతే ఇది సులువు, మీకు ఎలా సులువో నాకు కొంచెం చెప్పండి, నేను నేర్చుకుంటాను. వాటర్ ఇస్తాం కదా, ఇది రెండు రోజులకి కుళ్ళిపోయి మొక్కకే ఆహారంగా అయిపోతుంది. మనకి నీళ్ళు కలిపింది ఇస్తే వెంటనే వస్తుందండి. బెరీకండి మనం ఒక రెండు అరటి పళ్ళు కప్పెడదాం చాలు. అది కొంచెం లోతుగా తీసుకుని ఒక సైడ్కి, ఒక బకెట్కి ఒక సైడ్కి కప్పెడదాం. ఇలా చేయటం వలనండి మనకి శ్రమ తగ్గుతుందండి. ఇలా రెండు చాలండి, రెండు చాలు. ఇవి మనకి ఈ మల్లి చెట్టుకి రెండు, అలానే ఈ మలబెర్రీ చెట్టుకి రెండు. ఇలా చిన్న చిన్న చెట్లకి ఏమో అండి, చిన్న డబ్బాలు ఉన్నాయి కదండి, మనం మట్ నీటిలో నీటిలో కలిపాం కదండి, అవేమోనండి చిన్న చెట్లకి నీళ్ళుగా పోసేద్దామండి. వీటికి కప్పే. మన ఛానల్లో కౌంట్లు బ్రాహ్మలు చాలామంది ఉన్నారండి. వారు నేను ఎప్పటికప్పుడు నేను నీసివి కప్పెడుతూ ఉంటాను కదండి, మాకు ఉపయోగపడే వీడియో కూడా చెయ్యమ్మా అని అడిగారండి. విజయ్ గారు మీరు ఇలాగే చేస్తారని చెప్పారు కదండి, చాలా సంతోషం అండి. ఎప్పటికప్పుడు మన ఇంట్లో ఉన్న అరటి పళ్ళని ఇలా నేరుగా ఇచ్చేయటం వలన మనకి కాస్త శ్రమ తగ్గుతుందండి. జామ చెట్టుకి కూడా నేను రెండైతే వేసేసానండి. సపోటా చెట్టు అండి, కాపు అయితే తగ్గిందండి. ఈ కుండీకి నేను ఎప్పుడు కుండీలో ఉండటం వలన ఏమో తెలియదు కానీ దీనికి మాత్రం అండి పెద్ద డ్రమ్ అండి. ఇది డ్రమ్ వచ్చి మనకి హాఫ్ అన్నమాట అండి పెద్ద డ్రమ్కి. దీనికి ఏం చేస్తాను అంటే అండి, ఒక ఐదు ఆరు అరటిపళ్ళు అండి చుట్టూ మొన్న మనం ఆ చెట్టుకి కిచెన్ వేస్ట్ ఎలాగేసాము నేరేడు చెట్టుకి అలా వేద్దామండి. ఒక ఐదు ఆరు అరటి పళ్ళు వేసేయచ్చు. కుండీ పెద్దది కాబట్టి చుట్టూ మట్టి తీసి నేను తర్వాత వేస్తానండి. ఈ కంద ఉంది కదండి, ఇది పిలకల కందండి, చాలా పిలకలేస్తుంది. ఈ కందని మనం మూడు ఆటల్లో నాటుకుందామండి. ఇలా రెండు భాగాలు చేశాను దీన్ని, ఒక కందనే, ఇది ఒక కంద, ఈ మూడు వేద్దాం. ఇవి లేవండి మన దగ్గర, తీయ కందే ఉంది మన దగ్గర, ఇది దురద కంద, ఇది కూడా వేసేసుకుందాం.
నేను పెద్ద గిన్నెలో వేసేస్తానండి. అలానే పువ్వులతో చేసింది ఇలా ఉంది.
దీన్ని మనం రెండు రెట్లు నీళ్లు కలుపుకుని మొక్కల మొదలనే వేసుకోవచ్చు, లేకపోతే మనం వీటికి మొక్కలకి స్ప్రే చేసుకోవచ్చు. చామంతి పువ్వులు చాలా బాగా పనికొస్తాయండి. పేను బంక లాంటి దానికి ఉపయోగపడుతుంది. దాంట్లోనే కమలాలు కూడా వేసాం కదండి, ఇవి కూడా కమలా తొక్కలు కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. అలానే మనకి ఇంకా కొన్ని అరటిపళ్ళు మిగిలినాయి కదండి, ఇప్పుడు వాటి అరటిపళ్ళు ఒలుసుకున్నాం. ఇవి మనకి దీన్ని ఎండబెట్టి మనం పొడిని చేద్దామని అరటిపండు తొక్కలనైతే ఒలిసానండి. మనకి వీటితో అరటిపండు తొక్కలో టీ పొడి, మనం కోడిగుడ్డు పెంకులు ఈ మూడు సమపాలంలో కలుపుకుని పౌడర్ చేసుకుని పక్కన పెట్టామనుకోండి, మనకే పువ్వులు మొక్కలకే దేనికైనా పువ్వులు పుయ్యాలి అంటే ఒక్కొక్క స్పూను ఇచ్చుకోవచ్చు. అందుకే నేను ఈ తొక్కల్ని ఎండబెడుతున్నానండి. ఇలా మీకు తక్కువ మొక్కలు ఉన్నాయనుకోండి, తక్కువ మొక్కలు ఉన్నవారు ఇలా ఇన్నే అరటిపళ్ళు తెచ్చి వేశారు అంటే చెట్లు చనిపోయే అవకాశం ఉందండి. అలా కాదు, ఎక్కువ ఉంటేనే వేసుకోండి. తక్కువ ఉంటే తగు మాత్రంగా మనం ప్రతిరోజు తినే అరటిపండు తొక్కలను కూడా వాడుకోవచ్చు. ఇలా సులువైన పద్ధతిని మొక్కలు పెంచుకునే విధానం ఆలోచించి ప్రయత్నించండి. మనీ ఎక్కువ చేసి మీరు చెప్పారు కదా అని మా మొక్కలు పాడైపోయినాయని బాధపడొద్దు. సరేనా అండి? ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను.
వానపాములు కావాలి అనుకున్నవారు అరటిపండు ఇలా మట్టిలో వేసి కప్పెట్టాక ఒక ఐదారు రోజులు పోయాక చూడండి, ఈ ఈ అరటిపండు ఉన్న చోట్లో వానపాములు చాలా ఉంటాయండి. మీరు నాలుగైదు రోజుల్లో చూస్తే మీకే అర్థమవుతుంది. వానపాములు కావాలి అన్నవారు మట్టిలో కూడా ఈ అరటిపండు తొక్కలను కానీ గుంజుని కానీ కప్పెట్టచ్చు.
చూసారా, మా కొలువులో చక్కగా పువ్వులైతే ఎంత బాగా అలంకరించానో. అవి లక్ష్మీ కమలాలకి ఇందులో ఉన్న గులాబీల్ని కాడ నీటిలోకి వెళ్ళేటట్టు అమర్చానండి. చూడటానికి భలే ఉంది కదా. చిన్నప్పుడు అమ్మ అనేదండి, కొబ్బరి చెట్టును చూసి ఏటా బాలింతరాలు నిత్యం పునిత్తురాలు, కొబ్బరి చెట్టు ముఖం చూడాలమ్మా అనేదండి. అందుకే మా మొక్కలకి నేను ఇవాళ తాంబూలం ఇస్తున్నాను. ప్రతి మొక్కకి ఈ తాంబూలం ఇచ్చి ఇవాళ నేను పోలమ్మ స్వర్గానికి వెళ్ళిన రోజుని మా మొక్కలన్నిటికీ కూడా ఆహారాన్ని ఇస్తున్నాను కదా తల్లులు. ప్రతి ఒక్కరికి చెప్పేది ఒకటే, మన ఇంట్లో ఉన్న వాటితోటే మొక్కలను పెంచుకుందాం. ఆ తర్వాత ఏవైనా కొనాలి అంటే కొందాం, కానీ ఇది మన ఇంటి వేస్ట్.
వృధాగా పారేయకండి. ఇది పారేయటం వలన విపరీతమైన దోమలు, ఈగలు మన ఇంటి వాతావరణాన్నే మార్చేస్తున్నాయి. చక్కగా వీటిని మనం భూమికి అందిస్తే మంచి పోషకాలు మొక్కలకే వస్తాయి మనకే. నేను చాలా దుక్కులను చూశానండి. ఏ గుడికాడ చూసినా ఇవి ఈగలతో దోమలతో ఉంటాయి. అలా కాకుండా వీలైనంత వరకు తప్పేముందండి, మనదే మా ఈది చివరండి. అరటిపళ్ళు తెచ్చుకున్నాను, చక్కగా మొక్కలకి ఇచ్చుకున్నాను. దీంట్లో నాకు తప్పని అనిపించట్లేదు. అలానే మీకు అందుబాటులో మీకు వెళ్ళటానికి కుదరలేదు, ఒక వంద రూపాయలు ఇవ్వండి, ఎవరికో మనం ఉపయోగించినట్టు ఉంటుంది, ఒక వంద వారికి ఉపయోగపడుతుంది, మన మొక్కలకే హ్యాపీగా ఆహారం అవుతుంది కదా. ఈ ఇది ఎంతవరకు కరెక్టో మీరు నాకు తెలియజేయండి. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. మా చిట్టుతల్లులందరికీ బాయ్ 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 బాయ్.